సినిమా ఇండస్ట్రీ మొత్తం పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. దసరా, దీపావళి రిలీజ్లు పాజిటివ్ బజ్ క్రియేట్ చేయడంతో ఈ వీక్ రిలీజుల్లోనూ ఒక రకమైన ఉత్సాహం కనిపిస్తోంది. సినిమాలో కంటెంట్ ఉంటే ఆఫ్టర్ రిలీజ్ కూడా అదే జోష్ని కంటిన్యూ చేయొచ్చన్నది ట్రేడ్ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఇంతకీ ఈ వారం ఏ ఏ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి?
సత్యదేవ్, డాలీ ధనంజయ హీరోలుగా ఈశ్వర్ కార్తిక్ తెరకెక్కించిన చిత్రం జీబ్రా క్రైమ్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందింది. ఇప్పటిదాకా విడుదలైన ప్రమోషనల్ కంటెంట్కి చాలా మంచి స్పందనొస్తోంది. జీబ్రా రిలీజ్ అవుతోన్న సేమ్ డే ప్రేక్షకుల ముందుకొస్తోంది దేవకీ నందన వాసుదేవ. అశోక్ గల్లా, మానస వారణాసి జంటగా నటించిన సినిమా దేవకీ నందన వాసుదేవ. అర్జున్ జంధ్యాల దర్శకత్వం వహిస్తున్నారు. ప్రశాంత్ వర్మ రాసిన కథతో రూపొందింది. ఓవైపు యూత్ని ఆకట్టుకుంటూనే మీనింగ్ఫుల్గా సాగుతుందని చెప్తున్నారు మేకర్స్. రీసెంట్గా జరిగిన ఓ కథ రెఫరెన్స్లు మెకానిక్ రాకీకి ప్రాణమంటున్నారు విశ్వక్సేన్. మెకానిక్ రాకీ కోసం రకరకాలుగా ప్రమోషన్లు చేస్తున్నారు విశ్వక్సేన్. రామ్ తాళ్లూరి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, మీనాక్షి చౌదరి నటించారు. ఈ సినిమా తన కెరీర్లో చెప్పుకోదగ్గ సినిమా అవుతుందన్నది విశ్వక్సేన్ మాట. ఈ వారం నిలిచేదెవరో, గెలిచేదెవరో let's wait and see.